ఎలా ఈరోజు బాడవలో మందు వేయడానికి వచ్చామండి. వరి చేనుకి మందు వేసి ట్రాక్టర్లో పామెల మొక్కలు ఉన్నాయి కదా, ఈ పామెల మొక్కలు అక్కడక్కడ గొట్లు కాడ పెట్టాలి. ఈ పని చేసుకుని తర్వాత ఈ బాడవకి కన్నాలు గట్టా చూసుకుని అప్పుడు ఊరు దగ్గర చేను కాడికి వెళ్ళిపోతాం. ప్రస్తుతానికి మందు వేద్దామని మందు బత్తాలు గట్ల మీద వేస్తున్నాము.
బాడవలో మందేత్తం అయిపోయిందండి. మా బాడవ వచ్చేసి అదిగా కాపాడే స్తంభాలే. అది ఆ స్తంభాల దగ్గరే మా బాడవ. మందేత్తం అయిపోయిన తర్వాత ఆకు అయితే పీకడానికి వచ్చాము. ఇది కొద్దిగా ఆకు మిగిలిపోయింది. మా చేలో అక్కడక్కడ పరదలు పడిపోయింది. పరదలు అంటే ఇంకెలాగా ఊడుపు ఊడుతారు కదా, అక్కడక్కడ వేసిన నాట్లు చచ్చిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇది నాటే కదా, ఇటువంటి దుబ్బులు అక్కడక్కడ చచ్చిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం అవి ఊడవాలి. ఊడవాలంటే మనకి ఆకు కావాలి. అందుకని ఇదిగోండి ఆకు అయితే పీకడానికి వచ్చాము. ఇది పీకి అక్కడ చేలో పెడతాము, రేపు పొద్దున్న చూడుతాం. ఇవాళ టైం లేదు. ఇప్పుడు మేము మందేతం అయిపోయింది కదా, ఈ ఆకు పీకి తర్వాత పామెర మొక్కలు పెట్టి మేము ఊరి దగ్గర చేలోకి వెళ్ళేపాటికి చాలా టైం పడి పట్టేద్ది. అందుకనే ఇంక ఇవాళ ఊడము, రేపు పొద్దున్న వచ్చి ఊడుతాం. ప్రస్తుతానికి నేను ఆకైతే పీకుతున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా పది గంటల యాభై ఆరు నిమిషాలు అయింది. పొద్దున్న మేము ఏడు గంటలకే బాడవలోకి వచ్చాము. వచ్చి బాడవకు మందేసి బాడవలో పరదలు గట్ట ఊడవాలని ఆకు పీకాం కదా, ఉరాకు. ఉరాకు పీకిన తర్వాత ఇదిగోండి పామెర మొక్కలు పెట్టాం. శాంపుల్గా పామెర మొక్కలు పెడుతున్నాం అనమాట. అసలు బతుకుతీయ బతకవని శాంపుల్గా పెట్టి చూస్తున్నాం. ఒక ఆరు మొక్కలు పెట్టాం. పెట్టేసిన తర్వాత ఇప్పుడు మేము ఊరు దగ్గర చేలోకి వెళ్తున్నాం. ఊరు దగ్గర చేలోకి వెళ్ళిన తర్వాత అన్నం తిని అప్పుడు తర్వాత ఏం పని చేయాలన్నదే అప్పుడు చెప్తారనమాట. ప్రస్తుతానికి మేము ఊరు దగ్గర చేలోకి వెళ్తున్నాం.
కోసం
మరి కుర్తుకు వెళ్ళాలిగా మళ్ళీ. అన్నం తిన్నాక కుర్తు తేవాలి ఇద్దరులో ఎవరో ఒకరు.
అన్నం తిన్న తర్వాత మూడు మోపులు జాడైతే కోసాను. ఇప్పుడు జాడు కొట్టుకర్రలు కాడ వేసి అక్కడ ఎకరం మొక్కకి నీళ్ళైతే మలయ్యాలి. బోదంట కన్నలు కట్టి ఉంటే కట్టుకుంటా ఎకరం మొక్కకి నీళ్ళైతే మలయ్యాలి. జాడు కొట్టుకర్రలో వేసేసిన తర్వాత నేను ఎకరం మొక్కకి నీళ్ళైతే మలేస్తున్నాను. కాసేపు నాకు నీళ్ళు వస్తాయి, కింద బాడవకి వెళ్తున్నాయి నీళ్ళు. ఇంకొక గంట రెండు గంటల్లో కింద బాడవకి తడి అయిపోద్ది. తడి అయిపోయినప్పుడు ఎకరం మొక్కకి మలేస్తారు. ఇదిగోండి ఇక్కడ తోర తీస్తే బోదంట నీళ్ళు వచ్చేస్తాయి. ఇప్పుడు నేను ఏం చేయాలంటే ఇది నీళ్ళ బోదంట కిందకి వెళ్ళి ఎక్కడన్నా కన్నలు ఉంటే కట్టేసేసి ఆ ఎకరం మొక్కకి కన్నం కట్టేస్తే సరిపోద్ది. అప్పుడు ఇక్కడ తోర తీస్తే నీళ్ళు డైరెక్ట్గా ఎకరం మొక్కలోకి వెళ్ళిపోతాయి. కన్నాలంటే ఒక్కోసారి ఈ మొక్కజొన్న చేనుకి తడెడతాక కన్నాలు తీస్తుంటాం అప్పుడప్పుడు. అది ఆ కన్నాలన్నీ కట్టేయాలన్నమాట. ఇదిగోండి ఇలాగ ఉంటాయి కన్నాలు. ఈ కన్నం మనం కట్టపోయామనుకోండి అక్కడ తోర తీస్తే పామల తోటకి వెళ్తే నీళ్ళు మొక్కజొన్న చేనుకి వెళ్ళకుండా. అందుకని కన్నం కట్టేసేసి ఇంకా ఈ ఈ బోధలు ఇంకా ఎక్కడన్నా కన్నలు ఉంటే కట్టేసి అది కాక టేకు మొక్కల కాడ మడికి కట్టేస్తే సరిపోద్ది. ఇది ఇలాగండి, ఇలా కన్నం కట్టేస్తే మొక్కజొన్న చేనుకి ఇలాగ నీళ్ళైతే వెళ్తాయి. కన్నాలు కట్టేసాను. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ఇందాక జాడు కోసాను కదా, ఇప్పుడు గడ్డి కొయ్యాలి. ఇది ఇలాగ మొక్కజొన్న చేలో, ఇది రైతులదేనండి మొక్కజొన్న చేను. ఈ మొక్కజొన్న చేలో గడ్డి అయితే కోస్తున్నాను. ఇక ఈ గడ్డి కోసి కొట్టుగారలో వేసి ఇంటికైతే వెళ్ళిపోతాను. ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట ఆరు నిమిషాలు అయింది. ఈ మోపు కోసుకుని ఇంటికి వెళ్ళిపోతాను.
సత్యవతి ఈరోజు పనిలోకి వచ్చిందండి. నేను పనిచేసేది ఈ పామల తోట కదా, సత్యవతి పనిచేసేది ఈ నాటు పొగాకు తోటలో. ఇందులోనూ జిడ్డు మందు వస్తున్నారు. జిడ్డు మందు దేనికంటే ఇదిగోండి, ఇది తలేసేసారు, ఇక్కడ గిరిసేసారు కదా, ఇంక ఇలాగ జిడ్డు పిలకలు వచ్చేస్తాయి. ఈ జిడ్డు పిలకలు రాకుండా కంట్రోల్ అవడం కోసం ఇదిగోండి జిడ్డు మందు వస్తున్నారు. అలాగ డబ్బాల్లో పోసుకుని పిండుతారు అనమాట. ఇంక ఇక్కడ పిండుతారు. ఇక్కడ పిండితే ఏమవుద్దంటే మొత్తం ఈ పంగల్లోకి పాక్కుండా పాక్కుండా కిందకి వెళ్ళిపోద్ది. అప్పుడు ఏమవుద్దంటే ఇదిగో వచ్చే ఈ జిడ్డు పిలకలు మాడిపోతాయి, పైకి పెరగకుండా. జిడ్డు పెరిగిపోయింది అనుకోండి తోట సరిగ్గా అవదనమాట. మొత్తం ఈ మొక్కకున్న బలమంతా ఇదిగోండి పిలకలు లాగేసుకుంటాయి. పిలకలు లాగేసుకుని ఇది ఎంత అయిపోతాయి. ఎంత అయిపోయినాయి అంటే ఇంకా పొగాకులో దమ్ము ఉండదు, అంటే క్వాలిటీ ఉండదు అనమాట. అందుకనే జిడ్డు మందు వస్తారు. సత్యవతి, సత్యవతి ఏ పక్కన? సరే సరే సరే, ఇట్రా సారే. సత్యవతి, సత్యవతి, సాయంత్రం దాకా ఇక్కడేగా. ఇదిగో ఆ ఎండి ఎందుకు పచ్చి నేను తెస్తాను రేపు వద్దాను. సరే వెళ్తున్నాను వెళ్తున్నాను.
మామూలుగా ఇస్తారని అంతే. సరే.
ఒక పని అని కాదు, నువ్వు అంతమానం ఏదో ఒకటి అడుగుతుంటావు నువ్వు. పనిలోకి వెళ్ళాక ఒక పని అని ఉంటుందా? గడ్డి కొయ్యాలి, జోడు కొయ్యాలి, మందు వేయాలి, బోలని పనులు ఉంటాయి. రోజు అడుగుతావు వెళ్ళేటప్పుడు. పిల్లలకి మళ్ళీ పిల్లలకి మళ్ళీ ఎగ్జామ్లు వచ్చేసినాయి అంట. వాట్సాప్లో పెట్టారు, టైం టేబుల్ పెట్టారు.
వచ్చేసారా?
రాలేదు ఇంకా.
ఎప్పుడు నుంచట?
టైం టేబుల్ పెట్టారు వాట్సాప్లో, చూడాలి.
మరి శుక్రవారం ఆదిత్య గొడవ
వెళ్ది కానీ
ఎగ్జామ్స్ ఆడు.
చూస్తాను కదా, ఇందాక ఎప్పుడో పెట్టినట్టున్నారు.
బట్టలు మొత్తం తీసేయమని చెప్పింది సత్యవతి. ఇందాక సత్యవతి దగ్గరికి వెళ్ళాను కదా, నేను వచ్చేవాడికి సాయంత్రం అయిపోద్ది. బట్టలన్నీ తీయిపోయామంటే మళ్ళీ సాయంత్రం అయ్యేపాటికి మంచు పడిపోయి, అందుకే ఇప్పుడు నేను తీయాలన్నమాట సాయంత్రం మంచు అట్టకుండా బట్టలు. ఎరా ఇంతలో ఎడకు దూరారా లోనకి, సందుల్లోకి గొంతుల్లోకి దూరుతున్నావా? ఏంటి కాళ్ళు కట్టుకుని లోనకి వెళ్ళండి. మెడ లాగినాయి అంటే కూర్చుని రాసుకుంటారు కదా, మెడ అలాగే లాగుతాయి. చిన్నప్పుడు మాకు అలాగే లాగినాయి. అంతమాన కూకుంటామేగా. వీళ్ళు కాళ్ళు కట్టుకోండి. అంతమాన కూకుని ఒంగుని రాస్తారు కదా అమ్మే, తలకాయ కిందకి. ఆనపకాయలు తయారయ్యే చిత్తంలో ఉన్నాయి కాయలు.
పొలానే ఉన్నాయి బోళ.
ఎక్కడా
పొలానా
ఉన్నాయా? అవి మనకెందుకైనా మన ఇంటికాడ బోలని కాయలు ఉంటాయి. జిడ్డు కడుక్కున్నావా?
కడుక్కోలే.
కడుక్కోలేదా? సర్లేదు కడుక్కొని నేను కోసేస్తానులే. జిడ్డు చేతులు కడగలేదేమో, నీతో కోసిద్దాం అనుకున్నాను కానీ మొన్న కోసినప్పుడు ఈ కాయ మర్చిపోయా. ఆదిత్య గాడికి సాయంత్రం ఇడ్లీ తెత్తాలే. మరి కాయలన్నీ అంతమాన బయట వాళ్ళకి ఏమవుతామే బాబు, కనీసం మనమన్నా వండుకోవాలిగా ఇంత మంచి మంచి కాయలు.
ఇగో నైట్ కూరగా సరిపోతాయి. టీ పెడతావా?
ఇప్పుడు ఏంట్రా అసలు కుదురుకుంటారా మీరు? ఆ?
నాన్న.
ఉం. ఏంటమ్మా, ఏమైంది? ఏమైందిరా? ఏదైనా గుచ్చుకుందా?
మీకు చూడు.
మీకా? ఎక్కడా? అదే
ఏది?
ఎప్పుడు గుచ్చుకుందిరా?
అక్కడ ఇందాక చెప్తూ.